Bigg Boss house లో టికెట్ టు ఫినాలే రేస్ పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు పద్నాలుగో వారం నామినేషన్ ప్రాసెస్ ఎంతో ఫైరింగ్ లో జరిగిపోయింది. ఉన్న ఏడుగురు మంది హౌస్ మేట్స్ లో అర్జున్ అంబటి సేఫ్ అయిపోవడంతో పాటు ఇప్పుడు ఆరుగురికి ఆరుగురు కూడా నామినేషన్ లో ఉన్నారు. ఈసారి నామినేషన్ లో శోభా శెట్టి అంతా ఎంత రెచ్చిపోలేదని చెప్పుకోవచ్చు. శివాజీ ఆడుతున్న ఫాల్ గేమ్స్ తన అతి తెలివితేటలు నా దగ్గర కుదరవు అంటూ శోభా శెట్టి అయితే ఇచ్చి పడేసింది. హౌస్లో ఉన్నా లేకపోయినా నేను మాత్రం శివాజీ రియల్ ఫేస్ని తెరిచే వెళ్తాను అంటూ శోభ అయితే శపథం చేస్తూ కనిపించేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అమర్దీప్ సైతం పల్లవి ప్రశాంత్ని కాకుండా శివాజీ చేసే చేష్టల్ని యావర్ని కూడా నామినేట్ చేయడం జరిగింది. యావర్ కూడా ఫుల్ ఫైర్లో అయితే అమర్దీప్ని నామినేట్ చేసేసాడు. అయితే తన టాస్క్లో భాగంగానే అమర్దీప్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. శివాజీ కూడా ఎంతో సింపుల్గా ఎప్పుడు చెప్పినట్లే నాకు పెద్దగా రీజన్స్ లేవు, కానీ ఈ వారం నామినేట్ చేయాలి కాబట్టి చేస్తున్నా అంటూ, ఇక గౌతమ్ లేడు కాబట్టి శోభ నిన్నే నామినేట్ చేస్తున్నాను అంటూ కనిపించేశారు. మరోవైపు ప్రియాంకను కూడా శివాజీ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇలా నామినేషన్లు అయితే ఆరుగురు ఉన్నారు.